జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి శీఘ్రముగా లక్ష్మీ కటాక్షము అనేది కలగాలి అంటే రోజు గనక ఈ యొక్క మంత్రాన్ని, వ్యూహలక్ష్మి యొక్క మంత్రాన్ని గనక మనం జపించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. మన జీవితంలో ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. ఈ కలికాలంలో మనకి ప్రతి నిత్యము ఏ చిన్న పని చేయాలన్నా, బయటికి వెళ్ళాలన్నా డబ్బులతోనే పని. ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ సిటీల్లో అయితే మనం అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మనకి ఒక 100 రూపాయల నోటు మార్చాము అంటే అది సాయంత్రం కల్లా అయిపోతూనే ఉంటుంది. వందనే కాదండి, అసలు చాలా డబ్బులతో ఖర్చుతో కూడుకున్న పనులండి. ఇంకా చదువులు ఇవన్నీ చూస్తే అసలు చాలా ఖర్చు అండి. అంటే మనకి ఆదాయం కనుక లేదు అనుకుంటే మనం అసలు ఏ పని కూడా చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. అంతటి గడ్డు పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి మనకి శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం కలిగి మనకు కూడా ఒక మంచి జాబు, మనకి ఏదో వ్యాపారమో ఏదో ఒకటి కలిగి మనం మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు, ఆ వ్యాపారంలో రాణించలేని వారు మంచిగా రాణించాలన్నా సరే, మంచి ఉద్యోగం దొరకాలన్నా సరే, దొరికిన ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళి ఇంకా మనకి మంచి అవకాశాలు కలగాలన్నా కూడా ఈ మంత్రము అనేది చదవటం వల్ల చాలా చక్కటి ఫలితాలు అనేవి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో అంతటి పవర్ఫుల్ వ్యూహలక్ష్మి మంత్రము అండి. ఈ మంత్రం కనుక రోజు జపిస్తూ ఉంటే అసలు మనకి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండవండి. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ ఎన్ని అప్పులున్నా సరే అవన్నీ కూడా మీకు తొలగించి మిమ్మల్ని శీఘ్రంగా కోటీశ్వరులుగా, ధనవంతులుగా మార్చగలిగే ఏకైక మంత్రము అంటే వ్యూహలక్ష్మి మంత్రం అండి. ఈ మంత్రం కనుక బ్రహ్మ ముహూర్తంలో చదివితే ఇంకా చాలా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితంలో కలుగుతాయండి. మీరు రోజులో ఎప్పుడైనా సరే మనం ఫ్రెష్ అయిన తర్వాత అమ్మవారికి దీపం పెట్టుకొని చదివితే ఇంకా మంచిదండి. అమ్మవారు అంటే ఏ అమ్మవారైనా పర్వాలేదు, లక్ష్మీదేవి అయినా పర్వాలేదు, వారాహి అమ్మవారైనా పర్వాలేదు, దుర్గమ్మ అయినా పర్వాలేదు, ఏ అమ్మవారైనా అష్టలక్ష్ముల్లో ఏ లక్ష్మి అయినా పర్వాలేదండి. మనం మనస్ఫూర్తిగా భక్తిగా ఆర్తితో ఈ మంత్రాన్ని చదివితే మనము కుబేరులం అవటము కంపల్సరీ అండి. ఆ మంత్రము ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితా తారకాయై నమో వహ్నిజాయై నమః. మళ్ళీ ఒకసారి ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితా తారకాయై నమో వహ్నిజాయై నమః అనే ఈ మంత్రాన్ని కనుక మీరు త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మణ అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఎటువంటి సందేహము, ఎటువంటి అనుమానము మనసులో రానివ్వకుండా భక్తి శ్రద్ధలతో కనుక మనము ఈ మంత్రాన్ని జపిస్తే ఎంతటి వారికైనా, కటిక పేదవారినైనా సరే అమ్మవారిని అలా పైకెత్తి కోటీశ్వరులుగా మార్చుతుందనడంలో సందేహం లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారైతే చక్కటి ఉద్యోగం పొందండి. పిల్లలైతే మీ యొక్క మంచి విద్యాబుద్ధులను కూడా పొంది మీరు శీఘ్రంగా మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యేట్టుగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.